పితరులు అంటే ఏంటి? స్వజనులు అంటే ఏంటి? మనం మరణిస్తే పితరుల దగ్గరకు వెళ్ళాలా, స్వజనుల దగ్గరకు వెళ్ళాలా? ఆదికాండము 15వ అధ్యాయము 15వ వచనము.
నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోవుదువు.
నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయెదవు, మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడదు.
మంచి
ఈ మాట ఎవరు ఎవరితో చెప్తున్నారు? దేవుడు అబ్రాహాము గారితో చెప్తున్నారు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయెదవు. ఇప్పుడు అబ్రహాము గారి పితరులు ఎవరు? పితరులు అంటే ఏమనుకున్నాం? తండ్రి, తాత, ముత్తాత అనుకున్నాం కదా. ఇప్పుడు అబ్రహాము గారు నుండే దేవుణ్ణి ఎరిగిన జనము ఆ వంశంలో ప్రారంభమైంది. మనకు తెలుసు, అబ్రహాము గారి తండ్రి తెరహు గారి వరకు విగ్రహారాధన చేసిన వారే. ఇప్పుడు అబ్రహాము గారితో దేవుని తెలిసిన వారు ప్రారంభమైతే, ఇక అబ్రహాము గారి చరిత్ర మీకు తెలిసిందే కదా. తెలుసా అబ్రహాము గారిది? దేవుని చేత ఎన్నో బిరుదులు పొందిన వ్యక్తి కదా. మరి ఇప్పుడు ఈయన మరణిస్తే తన తాతగారు ఉన్న చోటు అంటే నాహోరు గారు, వాళ్ళ నాన్న ఉన్న చోటు, ఆ చోటుకే వెళ్తారా ఈయన కూడా? దేవుణ్ణి ఎరుగని వారు కదా అబ్రహాము గారి తాత ముత్తాతలు. అందరు వింటున్నారు, ఇక్కడే ఉన్నారా? అబ్రహాము గారు మరణించిన తర్వాత పితరుల యొద్దకు చేర్చబడతామని దేవుడే చెప్తున్నమాట. ఇప్పుడు అబ్రహాము గారు చనిపోయారంటే ఎక్కడికి వెళ్తారు? పితరుల దగ్గరికి. అబ్రహాము గారి పితరులు ఎవరు? అన్యులు. ఇప్పుడు ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, అబ్రహాము గారు మరణించిన తర్వాత అలాంటి వారి దగ్గరికి వెళ్తారంటే మరి వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళి ఉండాలి? అన్యులు కదా, దేవుణ్ణి ఎరుగక మరణించిన వారు కదా. వారు ఎక్కడికి వెళ్తారు? వారు వెళ్ళిన చోటుకి అబ్రహాము గారు వెళ్ళొచ్చా? మరి అలా ఉందేంటి వెళ్తారని? అంటే ఏదో ఉండాలి. ఇక్కడ చెప్పబడిన మాట అబ్రహాము గారు మరణించిన తర్వాత పితరుల యొద్దకు చేర్చబడతారని చెప్పారు. మరి చేర్చబడ్డారా? ఒక మాట చూద్దాం. 25 ఆదికాండము 7వ వచనం.
అబ్రాహాము బ్రతికిన సంవత్సరములు 170.
175.
అబ్రాహాము
అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది, రైట్, దేవుడు చెప్పినట్లే జరిగింది.
ముసలితనమున పితరుల యొద్దకు చేర్చ
175 సంవత్సరాల వయసులో అబ్రహాము గారు మంచి వృద్ధాప్యంలో మరణించి పితరుల యొద్దకే చేర్చబడ్డారు. అంటే తెరహు గారు ఎక్కడ ఉన్నారో, నాహోరు గారు ఎక్కడ ఉన్నారో, వాళ్ళ తండ్రి గారు ఎక్కడ ఉన్నారో అక్కడికే వెళ్ళారు.
వింటున్నారు అందరూ? ఎక్కడికి వెళ్ళారు అబ్రహాము గారు? ఎక్కడికి చేర్చారు అబ్రహాముని? చెప్పాలి, అబ్రహాము గారిని ఎక్కడ చేర్చారు? పితరుల యొద్దకే చేర్చారు. ఇది ఈ పితరులు ఎవరు అంటే, పితరులు అంటే ఒక్కరే, పూర్వీకులు. రైట్. మరో మాట చూద్దాం. ఆదికాండము 35వ అధ్యాయము 28, 29 వచనాలు.
ఇస్సాకు బ్రతికిన దినములు
ఇస్సాకు బ్రతికిన దినములు
180 సంవత్సరములు.
180 సంవత్సరములు.
ఇస్సాకు కాలము
ఇస్సాకు కాలము నిండిన వృద్ధుడై ప్రాణము విడిచి మృతి పొంది తన ఎక్కడికి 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 పితరుల యొద్దకు చేర్చబడెను.
ప్రాణము విడిచి చేర్చబడి
ఈయనకి పితరులు ఎవరు? అబ్రహాము గారు, తెరహు గారు, వీళ్ళే పితరులంటే వాళ్ళే. ఇస్సాకు గారు కూడా మంచి ప్రవర్తన కలిగి జీవించారు కదా, అంతేనా? ఇస్సాకు గారు ఎలా జీవించారు? మంచి ప్రవర్తన కలిగి జీవించారు. మరి ఇస్సాకు గారి పితరులు దేవుణ్ణి ఎరుగని వారు. ఇస్సాకు గారు అక్కడికి వెళ్ళడం ఏంటి? ఇది ప్రశ్న. ఇక మరొక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యములు 13:36, మీ అందరికీ సుపరిచితమైన వచనం. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 36వ వచనం.
దావీదు దేవుని సంకల్పము చొప్పున
దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను.
తన తరము వారికి సేవ చేసి కుళ్ళిపోయెను.
కానీ దేవుడు లేపినవాడు కుళ్ళు పట్టలేదు. ఇది క్రీస్తుని గురించి చెప్పిన మాట. దావీదు గారిని గురించి చెప్పబడుతున్న మాట ఏంటి? దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి, అంటే సువార్తను ప్రకటించి, సువార్తను ప్రకటించిన దావీదు గారు మరణించి ఎక్కడికి వెళ్ళారు?
తన పితరుల యొద్దకు చేర్చబడి.
పితరుల యొద్దకే వెళ్ళారు. దావీదు గారి పితరులు ఎవరు? దేవుని కలిగిన వారే. యెషయి గారు, ఓబేదు గారు, బోయాజు గారు, సల్మాన్ గారు. వెనక్కి వెళ్తే ఇప్పుడు వీళ్ళకి పితరులంటే ఒకవేళ దేవుని కలిగిన వారు కాబట్టి నో ప్రాబ్లం. కానీ అబ్రహాము గారి దగ్గర మనం ఆలోచించేటప్పుడు ఆయన పితరులు దేవుని ఎరుగని వారు. ఆయన పితరుల యొద్దకే చేర్చబడిననుంది, వీళ్ళు పితరుల యొద్దకే చేర్చబడనుంది. ఏంటి తేడా? మనం ఏం ఆలోచిస్తున్నామంటే పితరులంటే ఎవరు, స్వజనులంటే ఎవరు? జనరల్గా మనకు తెలిసింది రెండు భావాలు ఒకటే, పితరులన్నా స్వజనులన్నా సొంత వారే. కానీ బైబిల్ పరిభాషలో రెండింటికి చాలా భేదం ఉంది.
పితరులు అంటే మన పూర్వీకులు, తాతలు ముత్తాతల నుండి వచ్చిన వారు. ఓకే, మరి మనం చెప్పుకున్న ఈ విశ్వాస యోధులందరూ మరణించి పితరుల యొద్దకు చేర్చబడినట్లుగా అబ్రహాము గారిని చూసాం, ఇస్సాకు గారిని చూసాం, దావీదు గారిని చూసాం. దావీదు గారు ఓకే, వాళ్ళు ఆయన పితరులు మంచివాళ్లే కాబట్టి మంచి ప్లేస్కే వెళ్ళారు అనుకుందాం. ఇస్సాకు గారు కొంతవరకు అబ్రహాము గారు మంచివారే కాబట్టి మంచి ప్లేస్కే వెళ్ళారు అనుకుందాం. కానీ అబ్రహాము గారి దగ్గర మనకు డౌట్ రావాలి. ఎందుకని? అబ్రహాము గారి పూర్వీకులు పితరులు దేవుని ఎరుగని వారు, అలాంటి వారి చోటికి ఈయన వెళ్తే ఎలా అనేది. ఓకేనా? ఇప్పుడు స్వజనుల యొద్దకు వెళ్ళిన వారి గురించి కొంచెం ఆలోచన చేద్దాం. ఆదికాండము 49:33. ఆదికాండము 49వ అధ్యాయము.
యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించుట చాలించి
యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించుట చాలించి మంచము మీద తన కాళ్ళు ముడుచుకుని ప్రాణము విడిచి
మంచం మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణము విడిచి తన స్వజనుల యొద్దకు చేర్చబడి
తన స్వజనుల యొద్దకు చేర్చబడెను. ఎవరైనా? యాకోబు గారు. యాకోబు గారి గురించి వ్రాస్తున్నప్పుడు ఏం కనిపిస్తుంది? పితరుల యొద్దకు చేర్చబడెనని వ్రాయబడలేదు.
స్వజనుల యొద్దకు
మరి ఈయన స్వజనులు ఎవరు? ఈయనకు స్వజనులు ఎవరు? ఇస్సాక్ గారు స్వజనుడు కాదా? ఏంటమ్మా, ఇస్సాక్ గారు స్వజనుడేనా? అంటే తండ్రి స్వజనుడేనా? తాతగారు అబ్రహాము గారు స్వజనుడేనా? స్వజనులేనా? చెప్పరేంటి? మరి స్వజనులైనప్పుడు పితరుల యొద్దకు చేర్చబడిన మాట ఎందుకు రాయలేదు? రెండు మాటలు ఉన్నాయి. కొంతమందికి ఆ మాటని, కొంతమందికి ఈ మాటని వ్రాసారు దేవుడు అనుకుని సరిపెట్టేసుకుంటే మనం ఏం ఆలోచించక్కర్లేదు. కానీ ఇక్కడ స్వజనుల యొద్దకు చేర్చబడును అని ఉన్నప్పుడు కొంచెం ఆలోచించాలి. ఇలాగే మరొక సందర్భాన్ని మనం చూడొచ్చు. అదేంటి అంటే ఒకసారి చూద్దాం. సంఖ్యాకాండము 20వ అధ్యాయము. సంఖ్యాకాండము 20వ అధ్యాయము 24వ వచనం.
అహరోను తన పితరులతో చేర్చబడును. ఏలయనగా మెరీబా నీళ్ల యొద్ద మీరు నా మాట వినక నా మీద
నా మీద తిరుగుబాటు చేసి తిరిగి గనుక నేను ఇశ్రాయేలీలకు ఇచ్చిన దేశమందు అతడు ప్రవేశింపడు.
నేను ఇశ్రాయేలీయులకు
ఎవరి గురించి చెప్పబడుతున్న మాట ఇది?
ఎవరి గురించి? అహరోను గారిని గురించి చెప్పబడుతున్న మాట. అహరోను గారి గురించి ఏమని వ్రాయబడింది? అహరోను తన పితరులతో చేర్చబడెను. అదే మాట 26లో రెండో మాటలో కూడా ఉంటుంది. అహరోను తన పితరులతో కూడా చేర్చబడి అక్కడ చనిపోయెను.
తన పితరులతో
ఇప్పుడు అహరోను గారు కూడా చనిపోయి ఎక్కడికి చేర్చబడ్డారు? పితరుల యొద్దకు. ఇదే మాట మోషే గారి జీవితంలో చూద్దాం. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 32వ అధ్యాయము 50 వచనం.
నీ సహోదరుడైన
మోషే గారితో దేవుడు మాట్లాడుతున్న మాట, నీ సహోదరుడైన అహరోను హోరు కొండ మీద మృతి పొంది తన స్వజనుల యొద్దకు చేరినట్లు నీవు ఎక్కబోవుచున్న కొండ మీద మృతి పొంది నీ స్వజనుల యొద్దకు చేరదవు.
నీ సహోదరుడు హోరు కొండ మీద తన స్వజనుల యొద్దకు నీవు ఎక్కడ పోవుచున్నా
ఇక్కడ మోషే గారికి చెప్తున్న మాట ఏంటి? ఇక్కడ రెండు మాటలు కనిపిస్తున్నాయి మనకి. అహరోను గారు స్వజనుల యొద్దకు చేరినట్లుంది, పితరుల యొద్దకు చేరినట్లుంది. అదే మోషే గారిని గురించి అయితే మృతి పొంది స్వజనుల యొద్దకు మాత్రమే చేరినట్లుంది, పితరుల యొద్దకు చేరినట్లు లేదు. అబ్రహాము గారు, ఇస్సాకు గారు, దావీదు గారు మరణించి పితరుల యొద్దకు చేర్చినట్లు చేరబడినట్టు కనిపిస్తుంది. స్వజనులనే మాట వారి దగ్గర వాడలేదు. ఇప్పుడు మరలా చూస్తే అహరోను గారు పితరుల యొద్దకు చేర్చబడినట్లుంది, స్వజనుల యొద్దకు చేర్చబడినట్లుంది. కానీ మోషే గారు స్వజనుల యొద్దకు మాత్రమే చేర్చబడినట్లుంది, పితరుల యొద్దకు వెళ్ళినట్లు లేదు. ఏంటి తేడా? ఏంటి అంటే పితరులు అనగానే పూర్వీకులు అని తీసుకుంటాం. స్వజనులు అంటే దేవుణ్ణి కలిగి ఉన్నవారు అనేది తీసుకోవాలి. పితరులు అంటే రక్త సంబంధికులు, స్వజనులు అంటే దైవ సంబంధికులు. మరలా చెప్తున్నా, పితరులు అంటే రక్త సంబంధికులు, పితరులు అంటే రక్త సంబంధికులు, స్వజనులు అంటే దైవ సంబంధికులు లేక ఆత్మీయ సంబంధం కలిగిన వారు. ఎలాగూ అంటే మీకు అర్థమయ్యే విషయం చెప్తాను నేను. ఎలాగూ అంటే ఇప్పుడు మనం మోషే గారి జీవితాన్ని చదివాం. మోషే గారు ఎక్కడికి వెళ్ళారు? మాత్రమే వెళ్ళారు. దీనికంటే ముందు స్వజనుల యొద్దకు వెళ్ళిన వ్యక్తిని ఎవరిని చూసాం మనం? ఇంకో వ్యక్తిని. అహరోను గారికి రెండు ఉన్నాయి. కేవలం స్వజనుల దగ్గరికి వెళ్ళిన వ్యక్తి ఎవరు చూసాం? యాకోబు గారిని చూసాం. ఇప్పుడు మీకు అర్థం అవ్వాల్సిన విషయం, యాకోబు గారు మరణించిన వెంటనే పితరుల యొద్దకు చేర్చబడలేదు, స్వజనుల యొద్దకు చేర్చబడ్డారు. మరి పితరుల దగ్గరికి ఎప్పుడు చేర్చబడ్డారు?
40 రోజుల తర్వాత, 70 రోజుల తర్వాత చేర్చబడ్డారు. పితరులు అంటే బాడీ మన పితరులు ఉన్న సమాధి దగ్గరికి చేరడం. స్వజనులు అంటే మన ఆత్మ రక్షించబడిన దైవ సంబంధం కలిగిన వారి దగ్గరకు చేరడం. మీకు క్లారిటీ వచ్చి ఉండాలి. ఇప్పుడు చెప్తానైనా. ఇప్పుడు యాకోబు గారు మరణించింది ఐగుప్తు దేశంలో, వెంటనే సమాధి చేయలేదు. 70 రోజుల తర్వాత సంతాపాన్ని చలిపిన తర్వాత యోసేపు గారు ఐగుప్తీలు కొందరిని తీసుకుని, అన్నదమ్ములు కొందరిని తీసుకుని పితరుల దగ్గరికి తీసుకెళ్లారు. అంటే దేహాన్ని సమాధి చేయడానికి పితరుల దగ్గరికి తీసుకుని వెళ్ళారు. అంటే ఈ దేహం మన పితరుల కొరకు తొలిపించుకున్న సమాధుల దగ్గరికి చేరడం, పితరుల దగ్గరికి చేర్చడం. ఇప్పుడు మోషే గారి దగ్గర ఏం వాడబడింది? స్వజనుల దగ్గరికి మాత్రమే వాడబడింది. పితరుల దగ్గరికి ఎందుకు వాడబడలేదు? ఎవరు సమాధి చేయలేదు ఆయన్ని. వెంటనే స్వజనుల దగ్గరికి వెళ్ళిపోయారు ఆయన. అంటే తన ఆత్మ పరదేశుకు చేరింది. దీన్ని మనం బలపరుచుకోవాలి అంటే మనం చదివింది అపోస్తుల కార్యంలోకి వెళ్దాం ఒకసారి. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 36వ వచనం.
దావీదు దేవుని సంకల్పము చొప్పున
దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయాను.
తన తరము వారికి పితరుల యొద్దకు
ఏది కుళ్ళిపోయింది అంటే శరీరం వెళ్ళేది ఎక్కడికి? పితరుల దగ్గరికి. అర్థమైందన్నమాట. పితరుల యొద్దకు చేర్చబడడం అంటే మన దేహాన్ని మన పితరుల దేహం సమాధి చేసిన చోటికి చేర్చడం. స్వజనుల యొద్దకు చేరడము అంటే మన ఆత్మ అంతకుముందు మనలా దేవుని ఎరిగి రక్షించబడి చనిపోయి పరదేశుకు వెళ్ళిన చోటికి వెళ్ళడం. వినడానికి పితరులు స్వజనులు ఒకేలా అనిపిస్తుంది. మనం ఇస్సాకు గారి సందర్భాన్ని కూడా తీసుకోవచ్చు. ఆదికాండము 35 చూసాం కదా, మళ్ళీ ఒకసారి అంటే మనం చదువుకున్న దానిలోనే రెండు ఆన్సర్లు దొరుకుతాయి మనకి.
ఇస్సాకు బ్రతికిన దినములు, ఇస్సాకు కాలము
29 చదువుదాం. నిండిన వృద్ధుడై మృతి పొంది పితరుల యొద్దకు చేర్చబడిను. అంటే మృతి పొందగానే ఎక్కడికి చేర్చారు అంటే ఏం చేర్చారు?
పితరులు
దేహాన్ని. సమాధి కార్యక్రమం. పితరుల ఇప్పుడు మీకు ఇప్పుడు క్లారిటీ వస్తుంది. ఎలాగంటే అబ్రహాము గారు చనిపోగానే పితరుల యొద్దకు చేరింది ఏది? ఇది. అలానే అది పరదేశకు స్వజనుల యొద్దకు వెళ్ళలేదంటే వెళ్ళలేదనేం కాదు, అక్కడ దేహాన్ని చేర్చిన విషయాన్ని వ్రాయిస్తున్నారు కాబట్టి దేహం పితరుల దగ్గరకు వెంటనే వెళ్ళిపోయింది అని చెప్పడం అంతే. సో పితరులు అంటే రక్త సంబంధికులు, స్వజనులు అంటే ఆత్మీయ సంబంధులు.
పదాలు మామూలుగా వింటే రెండు ఒకేలా అనిపిస్తాయి, కానీ వాక్యపు పరిభాషలో రెండిటికి చాలా వ్యత్యాసం ఉంది. ఒకటి శరీర సంబంధమైనదైతే మరొకటి ఆధ్యాత్మిక సంబంధమైనది. ఇక్కడ ఎందుకు నేను ఈ విషయాన్ని మాట్లాడుతున్నాను అంటే, మోషే గారి జీవితాన్ని మనం ఆలోచిస్తే అసలు మోషే గారు పితరుల యొద్దకు చేర్చబడాలా, స్వజనుల యొద్దకు చేర్చబడాలా? చెప్పాలి, మామూలుగా చెప్పండి. స్వజనుల యొద్దకు చేర్చబడే పరిస్థితి ఆయనకుందా అసలు? నేను కొన్ని ప్రశ్నలు అడిగి నేను ఈ మోషే గారి సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ఒకసారి నా వైపు చూడండి. మోషే గారు అసలు చనిపోవలసిన పరిస్థితికి కారణం ఏంటి? కారణం ఏంటండి? మామూలుగా వయసు అయిపోయింది చనిపోయారా? శిక్షలో భాగం. ఏంటా శిక్ష? మెరీబా జలముల యొద్ద ద్రోహం చేశారు వాళ్ళు, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడారు, కాని మాట పలికారు. అక్కడ మాట్లాడుతున్నది కాని మాట ఏంటి? సంఖ్యాకాండం 20వ అధ్యాయం, సంఖ్యాకాండము 20వ అధ్యాయం 10వ వచనం.
తరువాత
తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు
ఆ బండ అతడు వారితో ద్రోహులారా వినుడి.
ద్రోహులారా వినుడి అన్నారు. ద్రోహులారా అనే మాటను కాని మాట అని బైబిల్ చెప్పింది 106వ కీర్తనలో. 106వ కీర్తన, 106వ కీర్తన 33వ చరణం.
ఎట్లనగా
వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను.
అతడు
అది పలకకూడని మాటట. ఏది అనే మాట.
ద్రోహుల
అప్పటికి కాని మాటే, కానీ అది చట్టంలోనికి రాలా, పలకొద్దని మాత్రమే దేవుడు చెప్పారు. కానీ క్రొత్త నిబంధనలో దాన్ని చట్టం చేశారు. మత్తయి గారు రాసిన సువార్త 12వ అధ్యాయము, మత్తయి గారు రాసిన సువార్త 12వ అధ్యాయము 32వ వచనము.
మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మ విరోధంగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ
పాపక్షమాపణ లేదు. ఇక్కడ ఏమైంది? ఆయన ఆత్మకు విరోధంగా మాట్లాడారు అనే మాట మనం చదువుకున్నాం కదా 106లో. ఆత్మకు విరోధంగా మాట్లాడే వారికి ఏ యుగమందైనను క్షమాపణ. అప్పుడు క్షమాపణ లేనప్పుడు మోషే గారు ఎక్కడికి వెళ్ళాలి?
అంతేకాదు, ఆయన పలికిన మాట ద్రోహి అని కదా, ద్రోహి అనే మాట పలకకూడదని అదే మత్తయి సువార్త 5వ అధ్యాయము 22వ వచనము.
నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని
తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు.
మహాసభకు ద్రోహి అని చెప్పు
రైట్. ఇప్పుడు ద్రోహులారన్న మోషే గారు ఎక్కడికి వెళ్ళాలి చెప్పాలి మీరందరూ? ఎక్కడికి వెళ్ళాలి? అంతే కదా. మరి ఎందుకు ఆయన నరకానికి వెళ్లకుండా స్వజనుల యొద్దకు వెళ్ళారు? ఒకటి, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. రెండు, కాని మాట ద్రోహి అనే మాట పలికి నరకాగ్నికి పాత్రుడయ్యే మాట పలికినప్పుడు ఆయన స్వజనుల దగ్గరికి ఎలా వెళ్ళారు? Very simple. ఇది కొత్త నిబంధన చట్టం, అది పాత నిబంధన చట్టం. అప్పటికి చట్టంగా మారలేదు కాబట్టి ఆయన క్షమాపణ అడిగారు కాబట్టి క్షమాపణ పొందుకొని ఉండాలి. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఆయన స్వజనుల యొద్దకు వెళ్ళను అనే పదం అక్కడ కనిపించడమే కాదు, మనకి హెబ్రీ పత్రికలో కూడా కనిపిస్తుంది ఆయన పేరు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము అంటేనే రేపు పరలోకానికి అర్హత సంపాదించిన వారి పేర్లు. అందులో మోషే గారి పేరుందా? ఉందా? అంటే ఖచ్చితంగా ఆయన ఎక్కడికి వెళ్ళాలి? స్వజనుల యొద్దకే వెళ్ళాలి. ఎందుకు వెళ్ళారు? ఎందుకు వెళ్ళారు? క్షమాపణ పొందుకుని ఉంటారు. అడిగారు, మనకే తెలుసు. దాని గురించి చాలాసార్లు బ్రతిమలాడు. ఎదురుగా ఉన్న కనాను చేరడానికి బ్రతిమలాడారు అంటే పరలోకాన్ని కోల్పోతానన్నప్పుడు బ్రతిమలాడుకుని ఉండరా? ఖచ్చితంగా. మరి ఆయన దగ్గరకు వెళ్ళి క్షమాపణ అడిగి పశ్చాత్తాప హృదయంతో అడిగిన వారిని క్షమించకుండా ఉంటారా? కానీ దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే ఎలా ఉంటుందో తెలియచేయాలి కాబట్టి ఎదురుగా ఉన్న కనాను చేరడానికి ఇష్టపడలేదు దేవుడు. పరలోకాన్ని అయితే ఇవ్వడానికి ఇష్టపడ్డారు. అందుకే మోషే గారి జీవితంలో మోషే గారిని గురించి వ్రాస్తున్నప్పుడు ఆయన పితరుల యొద్దకు చేర్చబడిన మాట కనిపించింది. ఎందుకంటే ఎవరు మంచిగా తీసుకుని వెళ్ళి ఆయన సమాధి చేయలేదు, అంటే తన దేహాన్ని ప్రత్యేకంగా పూడ్చలేదు. లోయలు పడిపోయారు, మట్టి చేత కప్పబడ్డారు. కానీ మీరు ఇక్కడ గమనించాలి, అహరోను గారు కూడా కొండ మీద నుండి పడిపోయారు. కానీ ఆయన సమాధి ఎక్కడ లేదనే మాట కనిపించట్లేదు. సరికదా పితరుల యొద్దకు కూడా చేర్చబడినట్టు కనబడుతుంది. అంటే సమాధి చేసి ఉండాలి. నా పాయింట్ క్యాచ్ చేయాలి మీరు. అహరోను గారు ఇదే మిస్టేక్ వలన ఇదే పద్ధతిలో కనాను చేరక మునిపే ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళే చనిపోయారు. కానీ ఆయన చనిపోయిన తర్వాత ఆయన గురించి వ్రాయబడిన మాట పితరుల యొద్దకు చేర్చబడెను, అలాగే స్వజనుల యొద్దకు చేర్చబడెను. అంటే దేహమేమో పితరులు ఉన్న చోటుకి వెళ్ళింది, ఆ దేహం అంటే శరీరము అక్కడికి వెళ్ళింది, ఆత్మేమో స్వజనుల యొద్దకు అంటే నీతిమంతులైన భక్తిపరులైన తన పూర్వీకులున్న చోటుకి వెళ్ళింది. ఇక్కడ ఉద్దేశం ఏంటి? అహరోను గారు మరణించినప్పుడు ఆయనని సమాధి చేసి ఉండాలి. కానీ అదే మాట మోషే గారి గురించి వ్రాయబడలేదు.
వ్రాయబడలేదు కాబట్టి ఎవరు చేయలేదంటే చేయలేదనే ద్వితీయోపదేశకాండం 34లో మనం చదువుతాం. ఆయన సమాధి ఎక్కడుందో నేటికి మనకు తెలియదు అని ఆ బుక్ రాసేటప్పటికి చెప్పబడింది. అంటే ఎవరు ఆయనని సమాధి ప్రత్యేకంగా చేయలేదు. సో ఈ మాటలను బట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటి అంటే, పితరులు అంటే రక్త సంబంధికులు, వారున్న చోటుకి వెళ్ళడం అంటే దేహాన్ని వారు సమాధి ఉన్న చోట సమాధి చేయడం. స్వజనులు అంటే దేహాన్ని గురించి కాదు, ఆత్మను గురించి వారున్న లోకానికి వెళ్ళడం. మిగిలిన చరిత్ర అంతా మీకు వద్దు, కానీ వినేవారు గుర్తుపెట్టుకోవాల్సింది, పితరులు అంటే రక్త సంబంధికులు, రక్త సంబంధికులు అంటే దేహ సంబంధులు, దేహ సంబంధులు అంటే దేహం వెళ్ళే చోటు. స్వజనులు అంటే సొంత వారు, అంటే ఆధ్యాత్మిక సంబంధమైన వారు, రక్షించబడిన వారు, దేవుణ్ణి కలిగిన వారు, వారికి ఇవ్వబడిన చోటు పరదైసు, ఆ చోటుకి వెళ్ళడమే స్వజనుల యొద్దకు చేర్చబడడం. అర్థమైందా? అర్థమైపోయిందా? ఓకే, ఆలోచించండి. కానీ మనకు అర్థం అవ్వాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎందుకు అంటే పితరులు అన్న దేవుని నమ్మిన వారంటే అబ్రహాము గారి దగ్గర మిస్ అవుతుంది, స్వజనులు అన్న రక్త సంబంధికులు అంటే మోషే గారి దగ్గర మిస్ అవుద్ది. అన్నిటికీ అన్ని వచనాలకు న్యాయం జరగాలి అంటే మనం ఇక్కడ ఆలోచించవలసింది, రక్త సంబంధికులు అనగా తల్లిదండ్రులు, అత్త, తాత, ముత్తాతలు, ఆ వంశాలలో వారు వెళ్ళే చోటు అంటే వాళ్ళని సమాధి చేసిన చోటు. దానికి మనకి బెస్ట్ ఎగ్జాంపులే అపోస్తుల కార్యము. ఎక్కడ చదివారు మీరు? 13:36లో చదివిన మాట. అతను చనిపోయి పితరుల యొద్దకు చేర్చబడి శరీరము కుళ్ళిపోయాను. అంటే పితరుల యొద్దకు వెళ్ళినది కుళ్ళిపోయింది అంటే ఏం వెళ్ళింది పితరుల దగ్గరికి? అంటే పితరులు అంటే ఎవరిప్పుడు? శరీర సంబంధులు. ఓకేనా? కాబట్టి పితరులు అంటే రక్త సంబంధికులు. వారి దగ్గరకు వెళ్ళేది ఏంటి అంటే వారున్న సమాధిలోనే కదా చేశారు. యాకోబు గారు ప్రత్యేకంగా చెప్తారు కూడా. తర్వాత పితరుల దగ్గరికి చేర్చారు, ఆ ఎముకలను మాత్రమే చేర్చారు, క్షమించాలి, 40 రోజుల తర్వాత తీసుకుని వెళ్ళి చేర్చారు. కానీ వెంటనే చనిపోగానే ఎక్కడికి వెళ్ళారు యాకోబు గారు? అందరూ స్వజనుల దగ్గరికి వెళ్తారు, అంటే మంచిగా బ్రతికుంటే. కానీ ఈ రెండింటికి ఉన్న వ్యత్యాసం మనకి తెలియాలి అంటే కొంతమంది గురించి అది రాయాలి, కొంతమందిని గురించి ఇప్పుడు ఆ రెండు రాయబట్టే కదా మనం వాళ్ళందరూ ఎగ్జాంపుల్ తీసుకుని దానికి దీనికి ఉన్న భేదాన్ని కనుక్కోగలుగుతున్నాం. అదే లేకపోతే మనం అంత దూరం ఆలోచించం, అన్నీ ఒకే దానిలోనికి వెళ్ళిపోతాయి మనకి. సో పితరులు స్వజనులుకున్న వ్యత్యాసం ఇది, దీవెనకు ఆశీర్వాదానికి ఉన్న వ్యత్యాసం అది, వందనానికి కృతజ్ఞతకు ఉన్న వ్యత్యాసం అది. వినడానికి ఒకేలా అనిపిస్తూ ఉన్న వాటిని మనం చాలా జాగ్రత్తగా పలకవలసి ఉంది. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు చనిపోయి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? ఒకటి చెప్తా, పితరుల దగ్గరకు వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ స్వజనుల దగ్గరకు మాత్రం చేరాలి. ఇది చెప్పడానికి ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది. మన దేహం మన తల్లిదండ్రులు సమాధి చేయబడిన చోటుకి వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలా. ఎందుకని?
అది ఎలా వెళ్ళినా, అది ఎక్కడ పడినా మళ్ళీ తిరిగి అన్నీ అప్పగించబడతాయి. సముద్రము దాన్ని అప్పగిస్తుంది, భూమి దాన్ని అప్పగిస్తుంది. కాబట్టి నువ్వు ఎక్కడున్నా పర్వాలా, కానీ నీ ఆత్మ మాత్రం ఎక్కడికో ఒక్క చోటకే వెళ్ళాలి. వేరే చోటకి వెళ్తే అప్పగించబడ్డానికి లేదు. అలాగే ఉంటే ధనవంతుడు తప్పకుండా బయటికి వచ్చేవాడే. కాబట్టి ఈ రాత్రి మనం ఆలోచించవలసింది, శరీర సంబంధుల దగ్గర చాలామందికి కోరిక ఉంటుంది, మా నాన్న సమాధి ఉన్న చోటే నన్ను సమాధి చేయి, నా భార్య సమాధి ఉన్న చోటే నన్ను సమాధి చేయమని అడుగుతారు. పాత నిబంధనలు వాళ్ళు అలాగే అడిగారు. దానికి ఒక స్థలాన్ని కొనుక్కున్నారు. యాకోబు గారు చెప్పారు, మా నాన్నగారు అక్కడే సమాధి చేయబడారు మక్పెల గుహలో, మా అమ్మగారు అక్కడే సమాధి చేయబడ్డారు. శారా గారి కొరకే మొదట స్థలాన్ని కొన్నారు, అక్కడ చేర్చబడ్డారు, అక్కడ సమాధి చేశారు. నేను ఇసాక్ గారిని అక్కడే చేశాను, రిబ్కా గారు అక్కడే జరిగింది. యాకోబునైనా నేను నా భార్య అయినటువంటి లేయాని అక్కడే సమాధి చేశాను. రాహేల్ గారు అంటే మార్గ మధ్యంలో జరిగింది కాబట్టి చేశారు. నన్ను కూడా అక్కడ తీసుకువెళ్ళమని అడిగారు. అడగడం తప్పనట్లేదు, సజావుగా సమాధికి వెళ్ళడం నేను తప్పనట్లా. కానీ ఒక్కవేళ ఇన్ కేస్ అలా జరగకపోయినా, శరీర సంబంధంగా మన దేహం మట్టికి చేరడానికి స్వజనుల యొద్దకు వెళ్ళకపోయినా పర్వాలేదేమో, కానీ ఆత్మ మాత్రం స్వజనుల యొద్దకు చేరకపోతే చాలా ప్రమాదం. అంటే ఇక్కడ నుండి మన మాటల్లో నేను చనిపోయి నా పితరుల యొద్దకు వెళ్తాను అని అనడం కంటే యొద్దకు వెళ్తాను అనడంలో అర్థం ఉంది. ఈ ఒక్క విషయం మీరు గుర్తిస్తే చాలు. మీ మనసులో ఉండవలసిన కోరిక కూడా ఏంటంటే, మేము మరణించి స్వజనుల యొద్దకు వెళ్ళాలి అనుకోవాలి. స్వజనులంటే మనకంటే ముందు దేవుణ్ణి తెలిసి దేవుని కొరకు బ్రతికి మరణించిన వారు.